నగరి ప్రాజెక్టు అది అంతే అటకెక్కింది కదా యాభై శాతం పనులు రాజశేఖర రెడ్డి గారే పూర్తి చేస్తే మిగతా యాభై శాతం పనులు మేము అధికారం లేకొచ్చిన ఆరు నెలల్లో పూర్తి చేస్తామన్న వాళ్ళు ఐదు సంవత్సరాలు అయితున్నా కూడా ఈ రోజు వరకు కూడా గాలేరి నగరి ప్రాజెక్టు పూర్తి కాలేదు హంద్రీనివాహ ప్రాజెక్టు పూర్తి కాలేదు అసలు రాజశేఖర రెడ్డి గారు చేసిన జలయజ్ఞంలో వచ్చిన ఆయకట్టే కట్టే తప్ప ఆయకట్టే కట్టే తప్ప ఒక్క ఎకరానికి కూడా మీరు ఆయకట్టు పెంచగలిగారా అని జగనన్న గారిని సవాలు చేస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సమాధానం చెప్పండి మరి మీరు రాజశేఖర రెడ్డి గారి వారసులు ఎలా అవుతారు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనకు జగనన్న పాలనకు ఆకాశానికి పాతాలానికి ఉన్నంత తేడా లేదా నిన్న ఒక ప్రాజెక్టుకు పోయాం రాజశేఖర్ రెడ్డి గారు ఏడు వందల యాభై కోట్లు పెట్టి ప్రాజెక్టు పూర్తి చేస్తే ఆ ప్రాజెక్టుకు కనీసం మెయింటెనెన్స్ అంటే ఆయిలింగ్ గ్రీసింగ్ ఇలాంటివి కూడా లేక ఆ గేట్లు ఊడిపోయి ఆ నీళ్లలోనే తేలుతున్నాయి సిగ్గుగా లేదా గుండ్లకమ్మ ప్రాజెక్ట్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రాజెక్టు చేస్తే మీకు కనీసం మెయింటెనెన్స్ చేయడం కూడా చేతగా లేదు అంటే మీరు రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన అందిస్తున్నట్ట అని మీకు మీరే ప్రశ్నించుకోండి రాజశేఖర్ రెడ్డి గారు మాట మీద నిలబడే నాయకుడు ఏ మాట ఇచ్చినా మాట తప్పని నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు మరి మీరు ఎన్ని మాటలు చెప్పారు స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను అని చెప్పారు ఆ మాట తుంగలో తొక్కారు పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పారు పూర్తి మద్యపాన నిషేధం అని అని నేను పెడుతున్నాను చెప్పారు పూర్తి మద్యపాన నిషేధం చెయ్యకపోతే నేను అసలు మీ ముందుకొచ్చి ఓట్లే అడగనన్నారు జగనన్న గారు మేనిఫెస్టో అంటే నాకు బైబిల్ లాంటిది ఖురాన్ లాంటిది భగవద్గీత లాంటిది అన్న జగనన్న గారు మరి ఇప్పుడు పూర్తి మధ్య పాన నిషేధం ఎందుకు చేయలేదు అనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పారు మాట తప్పని మడమ తిప్పని నాయకుడు రాజశేఖర రెడ్డి గారైతే మీరు ఇచ్చిన మాట